హలో గైస్, ఈరోజు అయితే ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయ పనస గింజల కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. మామిడికాయ పనస గింజలు అనగానే నోరు ఊరుతుంది కదండి. పచ్చి జీడిపప్పు తింటే ఎలా ఉంటుందో పనస గింజల కర్రీ అలాగే ఉంటుందండి. ఈ పనస గింజల్లో ఎక్కువ ప్రోటీన్స్ కూడా ఉంటాయన్నమాట. మనం పనస గింజలు తీసుకోవటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. పనసతొనలు తిన్న తర్వాత పనస గింజల్ని పడేస్తూ ఉంటారండి. ఈ పనస గింజలతో చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. ములక్కాడ కర్రీలో వేసుకోవచ్చు, వంకాయ కూరలో వేసుకోవచ్చు, చింత చిగురు వేసి వండుకోవచ్చు, మామిడికాయ, మనం పనస గింజలతో చాట్ కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. పనస గింజల్ని కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కోయాలండి, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి. పనస గింజలను ఒక పది రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే కొంచెం మెత్తబడతాయి, కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట. పనస గింజల్ని కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు పొంగులు పొంగించుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత పైన స్కిన్ తీసేసుకుని కర్రీ వండుకోవచ్చు. మామిడికాయ కూరలోకి ఉల్లిపాయ చాలా తక్కువగా వేసుకోవాలి, చిన్న ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. పచ్చిమిరపకాయ ముక్కలు పులుపుకు తగ్గట్టుగా మామిడికాయ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి పక్కన ఫ్రై అవుతూ ఉంటాయి. మామిడికాయని కట్ చేసుకొని ఇలా ఒక రాతి బండ తీసుకొని అందులో కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీ దగ్గర మిక్సీ జారు ఉంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్స్గా మనం బ్లెండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో అయితే. అదే మనం రాతి రోల్లో అయితే మనకి కచ్చాపచ్చగానే నలుగుతుందనమాట. ఇలాగా మనం దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇందులోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం పసుపు వేసుకోవాలి. మామిడికాయ కూరలోకి పచ్చికారం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి పచ్చిమిరపకాయలను కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు అనమాట. ఎండుకారం బదులు మొత్తం పచ్చికారం వేసుకుని కూడా ఈ కర్రీ వండుకుంటే టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం మామిడికాయని దంచుకున్నాం కదండి, ఆ మామిడికాయ గుజ్జు వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న పనస గింజలను కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడేటట్టుగా వాటర్ వేసుకొని గరిటతో ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పనస గింజల్ని మామిడికాయలో వేసిన తర్వాత కొంచెం గట్టి పడతాయండి. అందుకని చెప్పి మనం పనస గింజలను ముందే మెత్తగా ఉడికించుకుంటే మనకి ఈ మామిడికాయ కూరలో కూడా మనకి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చాలా ఈజీగా ఎంతో త్వరగా రెడీ అయిపోతుందన్నమాట. లాస్ట్ మినిట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకున్నామంటే మంచి డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.